హాయ్ అండి అందరికీ. నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నిన్న ఒక సిస్టర్ నాకు ఇన్స్టాలో కామెంట్ పెట్టారు, అక్క మిషన్ కుడితే పిల్లలు పుట్టరు అంటున్నారు, నిజమేనా అక్క, మిషన్ మూలంగా పిల్లలు అవ్వరా అని. అయితే వాళ్ళ ఊర్లో అయితే చెప్తున్నారంట ఆ సిస్టర్కి, మిషన్ కుడుతుంటే కుట్టే వాళ్ళకి పిల్లలు పుట్టరు అని. అప్పుడు నాకు గుర్తుకొచ్చిందండి, నా దగ్గర నేర్చుకునే అమ్మాయిని కూడా, ఆ అమ్మాయి నా దగ్గరికి ఒక నెల రోజులు వచ్చింది. వచ్చేసరికి వాళ్ళ అమ్మతోటి వాళ్ళ ఇంటి దగ్గర ఒక పెద్ద ఆవిడ అన్నారంట పక్కనున్న వాళ్ళు, మీ అమ్మాయిని మిషన్ నేర్చుకోవడానికి పంపిస్తున్నావు కానీ మిషన్ నేర్చుకున్న వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు, మిషన్ కుట్టే వాళ్ళకి పంపకు అన్నారంట. అయితే ఇక ఆ అమ్మాయి రెండు రోజులు ఆ అమ్మాయి నా దగ్గరికి రావడం మానేసింది. మానేసిన తర్వాత నేను ఫోన్ అయితే చేశాను, ఎందుకు రావట్లేదురా అంటే, ఏం చెప్పలేదు, నా హెల్త్ బాగాలేదు అక్క అన్నది. సరే అని చెప్పి మళ్ళీ ఇంకో టూ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ చేశాను, ఏమైంది అక్క పంపించట్లేదు అంటే, ఏం లేదు అక్క నేనే వస్తున్నా షాప్ దగ్గరకని వాళ్ళ అమ్మాయితో వచ్చి, ఏమనుకోకండి అక్క ఇంకా రాదు మిషన్ నేర్చుకోవడానికి అంటే, ఏమైంది అక్క అసలు ఏమన్నా ప్రాబ్లమా, నేర్చుకోవడానికి ఏమైంది, మంచిగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటుంది కదా అంటే, అది మీరు ఏమంటారో చెప్తే ఏమంటారో అంటే, నేను ఏమంటాను చెప్పండి, నేను ఏమన్నా మంచిగా నేర్పట్లేదా అంటే, అట్లేం లేదు అక్క అంటే, మరి ఏమైంది చెప్పండి కదా అంటే, ఏం లేదక్క ఇట్లా మిషను నేర్చుకుంటే పిల్లలు పుట్టట్లేదంట కదా, మిషన్ నేర్చుకునే వాళ్ళకి మిషన్ కుడుతుంటే కడుపులో అవి మా ఇట్లా గెడ్డల్లాగా అవుతున్నాయంట అక్క, దాని మూలంగా పిల్లలు అవుతలేదంట. అంటే ఎవరు చెప్పారు మీకు ఈ విషయము అంటే, మా ఇంటి దగ్గర ఒక పెద్ద ఆవిడ ఉంటారు, ఆమె కూర్చొని చెప్తుంది, నేను వస్తుంటే రోజు ఫస్ట్ పట్టించుకోలేదు. అయితే వాళ్ళ మనవరాలికి కూడా మిషన్ నేర్చుకుంది, కడుపులో ఇట్లా గెడ్డలు గర్భసంచి దగ్గర గెడ్డలు అయినాయి అంట, అందుకే పిల్లలు పుట్టరు, మీ పిల్లని పంపిస్తున్నావు, మీ పిల్లకు కూడా పుట్టరు పిల్ల అయితే అని అంటుంది అక్క, నాకు భయం అవుతుంది అని, అన్నం అన్నం కూడా తినలేదు రెండు రోజుల నుంచి, నాకు భయం అవుతుంది అన్నది. నాకు అసలు ఆ విషయం వినంగానే, మరి అట్లా అనుకుంటే మేము అందరం కుట్టేవాళ్ళం అక్క, మిషన్ నేను పెళ్ళి కాకముందు నుంచే నేర్చుకున్నాను, నేనే కాదు చాలామంది కుడతారు, మీరెవరో చెప్పిన విషయాన్ని అలా ఎలా నమ్ముతారు అక్క అంటే, లేదక్క నాకు భయం అవుతుంది, వాళ్ళ మనవరాలకు కూడా ఇట్లానే మిషన్ కుట్టింది పిల్లలు అవుతలేదంట అనేసరికిగా ఆమె కూర్చోబెట్టి నేను అర్థమయ్యేలా చెప్పాను. అట్లనే అంటారు, పట్టించుకోకండి, మిషన్ అసలు మిషను కడుపులో గడ్డలు అవడానికి ఎటువంటి సంబంధం లేదక్క, మిషన్ మూలంగా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎలాగా అంటే మిషన్ అనేది వేడి, బాగా వేడి చేస్తుంది కాబట్టి మనం మిషన్ కుట్టే వాళ్ళం వాటర్ ఎక్కువ తాగడం, మజ్జిగ పల్సగా మజ్జిగ లాంటివి తాగడం ఇలా చేస్తూ ఉండాలి. అది కూడా ఎక్కువ కుట్టేటప్పుడు, ఇప్పుడు మీ అమ్మాయి నేర్చుకుంటుంది, ఎక్కువ కుడుతుంది కదా, కుట్టినప్పుడు కొంచెం వాటర్ అవి తాగడం, ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత అటు ఇటు తిరిగి నడవమని చెప్పడం, ఇవన్నీ పాటిస్తూ ఉంటే అట్లా ఏముండదు అక్క. అలాగే అని అనుకుంటే మరి ప్ర కుట్టే వాళ్ళందరూ ఏమైపోతారు మీరే చెప్పండి. అలా ఎవరో మంచిగా నేర్చుకుంటుంది పిల్ల అని చెప్పిన మాటకి ఓర్వలేక చెప్పుండొచ్చు, వేరే విధంగా చెప్పుండొచ్చు. ఆ మాటని పిల్లని మిషన్ ఎలా మానిపిస్తావు అక్క అని నేను వివరంగా చెప్తే, ఏమో అక్క భయం అవుతుంది, ఆమె ఊకే అంటుంది బయట కూర్చున్నప్పుడల్లా ఆమె పిల్లకి పిల్లలు కారు అని అంటుంది అనేసరికి, మీ ఇష్టం అక్క నేనైతే చెప్పే చెప్తాను. నేను కూడా మ్యారేజ్కి ముందు నుంచే నేర్చుకున్నాను, అప్పటి నుంచి కుడుతున్నాను. నాకు పిల్లలు పుట్టలేదా నేను కాదు, ఇంకా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఇంకా మస్తు మంది, నేనేంటి ఎంతోమంది నేర్చుకొని మస్తు మంది కుడుతున్నారు, వాళ్ళకి పిల్లలు లేరా? అలాగని పిల్లలు పుట్టలేని వాళ్ళందరూ మిషన్లు కుడితేనే వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదా మీరే చెప్పండి అని ఆమెకు అర్థమయ్యేలా చెప్తే అప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ పాపనైతే పంపించిందండి వాళ్ళ అమ్మాయిని మిషన్కి. సరే అక్క మీరు చెప్పాక నాకు ధైర్యం వచ్చింది, ఇంకెవరిది పట్టించుకోను నేను, మీరైతే చెప్తున్నారు కదా దాని మూలంగా అయితే కాదు అని అంటే, అవును అక్క మీరు ఏదో నా దగ్గర మీరు పిల్లని మానిపించేస్తారని నేను అబద్ధం చెప్తలేదు, మీరు కావాలంటే డాక్టర్నైనా కనుక్కోండి, మిషన్కి పిల్లలు పుట్టకపోవడానికి ఎటువంటి సంబంధం ఉండదు, మీకు నమ్మకం వస్తేనే పంపించండి, బలవంతం అనేది ఏం లేదు అంటే అప్పుడు ఇక నెక్స్ట్ డే నుంచి పంపించింది. ఇప్పుడు అలాంటి ఏం ఆలోచనలు పెట్టుకోవద్దని నేను చెప్పాను. అయితే ఈ విషయం మీతో ఎందుకు చెప్తున్నా అంటే నిన్న కామెంట్ చూడంగానే నాకు గుర్తుకొచ్చిందండి. అంటే ఇలా భయమేస్తుంది అక్క, ప్లీజ్ అక్క చెప్పండి అని ఆ అమ్మాయి అయితే నాకు సిస్టరు కామెంట్ పెట్టారు. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయండి, రావని నేను చెప్పను. ఎందుకంటే మనము కూర్చొని అన్నన్ని గంటల సేపు మిషన్ మీద కుట్టడం అనేది ఖచ్చితంగా మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏది పాటించినా రాకుండా అయితే ఉండవు మిషన్కి. కాకపోతే కొన్ని హెల్త్ పరంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ అదే పనిగా మిషన్ మీద కుట్టుకుంటూ కూర్చోకుండా కొంచెం లెగడం, అటు ఇటు తిరగడం, కొంచెం ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి <clears throat> అటు ఇటు నడవడం, ఇలా చేసుకుంటూ ఉంటే కొంచెం అంటే మనం కుట్టుకుంటూ యాక్టివ్గా ఉండొచ్చు. అదే మనము ఎక్కినాం కదా అని ఆ బ్లౌజులు అయ్యేదాకా దిగమని మిషన్ మీదనే కూర్చొని మనం అలాగే కంటిన్యూగా కుడుతూ ఉంటే ఏంటి అంటే కాళ్ళు వాపు రావడం, వాటర్ ఎక్కువ తాగకుండా ఉంటే వాపు రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంక ఏ పనులైనా ఇప్పుడు మనకు మిషన్ అనేది మనకు మంచిగా ఇంట్లోనే కూర్చొని కుట్టినా కూడా మనకు ఆదా పిల్లల్ని చూసుకుంటూ కూడా కుట్టుకోవచ్చండి. మనం మనకు చేతిలో డబ్బులు ఉంటాయి, మన ఫ్యామిలీకి మనం సపోర్ట్గా నిలబడచ్చు. ఇవన్నీ కావాలి అంటే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే భరించాలి, తప్పదు. మనకి కష్టపడితేనే కదండి డబ్బులు వచ్చాయి, కష్టపడకుండా అయితే ఏది రాదు. మిషన్ అనేది ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఇలాగే ఉంటుందని చెప్పను, ఒక్కొక్కరి ఒంటి తీరుని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అందుకని మనం మిషన్ అనేది కొంచెం జాగ్రత్త.